మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP Newsలో యాడ్స్ పొందండి.
ఇప్పుడు ఈ నెల నుంచి 3000 రూపాయలు పెన్షన్. సో ఇప్పుడే నేను చెప్పాను, భారతదేశంలో ఎక్కడా 3000 రూపాయలు పెన్షన్ లేదు, ఒక ఆంధ్ర రాష్ట్రంలో ఉందండి. దాంతోపాటు 1వ తారీఖు కల్లా మీ ఇంటికే తీసుకొచ్చి పెన్షన్ ఇచ్చే విధానం కూడా భారతదేశంలో ఎక్కడా లేదు. మీరందరూ ఎంత గొప్ప విషయం ఇదని మీరందరూ అర్థం చేసుకోవాలని ఈరోజు మీటింగ్ పెట్టాం. మనం అందరం ఇక్కడి నుంచి ఇక్కడ పుట్టకుండా రాజపాత్రునిపాలెంలో మీరు కానీ మొత్తం మనం అందరం ఈ రాష్ట్రంలో పుట్టకుండా ఒక 70-80 కిలోమీటర్ల అవతల చాలా మంది రాయగడ వెళ్తారు తీర్థాలకు, అవునా? మనమందరం రాయగడలో పుట్టాం అనుకోండి, అంటే ఇది ఒరిస్సా రాష్ట్రం అది. మీరందరూ అక్కడ పుట్టుంటే మీ పెన్షన్ ఎంతో తెలుసా? 500. అది కూడా ఇంటికి తీసుకొచ్చేవారు, వీళ్ళు లైన్లో నించేవాళ్ళ. అంటే మీరు ఎంత అదృష్టవంతులో ఒకసారి గుర్తుపెట్టుకోండి. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న ఆంధ్ర రాష్ట్రంలో పుట్టడం వల్ల అమ్మయ్య మనకు 3000 రూపాయలు పెన్షన్ ఇంటికి తెచ్చేస్తాం. అమ్మా మీరందరూ మీరే ఈ రాష్ట్రంలో పుట్టకపోతే 500 పెన్షన్ దానికి లైన్లో నించేవాళ్ళ. ఇది గొప్ప విషయం కాదు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ 500 పెన్షన్ లైన్లో నించోవడం బాగుందా? 3000 రూపాయల పెన్షన్ ఇంటికి రావడం బాగుందా? ఏది కావాలి మీకు? ఇంటికి రావడం ఒకటే, 3000 రూపాయలు కావాలి. ఇంటికి కూడా 500 ఇస్తే సరిపోతుంది మీకు, 3000 ఇస్తాం. సో ఇవన్నీ కంటిన్యూ అవ్వాలంటే, కొనసాగాలంటే ఎవరు ముఖ్యమంత్రిగా కావాలి? మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు కావాలి, నేను కడుబండి శ్రీనివాసరావు ఇక్కడ ఎమ్మెల్యేగా నేను కావాలి. అయితే ఈ ఒక పెన్షనే కాదు, మీరు జగన్మోహన్ రెడ్డి గారి గురించి కాస్త కొంత లోతుగా ఆలోచిస్తే ఈరోజు పెన్షన్ అనే పథకం కాకుండా ఇంకా చాలా పథకాలు మీకు అందుతున్నాయి. అమ్మ, ఇక్కడ ఎవరికైనా 5 సెంట్లు భూమి ఉంటే చాలు, రైతు భరోసా వస్తుంది 13,500.